Hello friends, welcome to the channel. ఇవాళ మాస్ మహారాజ్ రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ మూవీకి అయితే వెళ్ళొచ్చాను. ఈ మూవీ రివ్యూ ఏంటో ఇప్పుడు మనం చూసాము. మనం మాస్ మహారాజ్ పాస్ట్ మూవీస్ అన్ని చూస్తే కూడా పెద్దగా అంతగా మెప్పించలేదు. ఎంతసేపు ఉన్నా అన్న యాక్టింగ్ అయితే చాలా బాగా అవుట్ఫిట్ అయితే ఓవరాల్ ఎనర్జెటిక్ గా అన్ని చేస్తున్నాడు. కానీ ఎందుకో అంతగా సక్సెస్ అవ్వట్లేదు. ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు అంటే స్టోరీ అండ్ కంటెంట్ అనేది అసలు ఏమాత్రం బాగాలేదు. మాస్ మహారాజ్ రవితేజ ఈ పాయింట్స్ అన్ని చూసుకుంటున్నాం లేదు, అసలు ఈ మాత్రం అసలు అర్థం అనేది అవ్వట్లేదు. ఇలా చేసుకుంటూ పోతే ఇక రవితేజ అన్న ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చాలా హర్ట్ అవుతారు. ఇక మూవీలోకి వెళ్తే ఫస్ట్ హాఫ్ అంతా లవ్ ట్రాక్ లో నడుస్తుంది. ఆ లవ్ ట్రాక్ లో కామెడీ అంతా నడిపించాలని చూశాడు. కానీ ఆ కామెడీ అనేది మనకి ఏ మాత్రం అయితే నచ్చదు. ఇంకా ఇంకొక పెద్ద చెత్త విషయం ఏంటంటే ఓల్డ్ సాంగ్స్ ఏవైతే అమితాబ్ బచ్చన్ గారు ఉన్నాయో అవన్నీ ఇక్కడ రీమిక్స్ లాగా చేశాడు. ఆ సాంగ్స్ కంటెంట్ అన్ని చాలా చాలా అయితే వస్తాయి, చాలా ఇరిటేషన్ అనిపిస్తుంది. ఏదో 1 or 2 ఏదో తీసుకుంటే బాగుంటుంది దాన్ని, కాకపోతే సినిమా అంతా అదే డప్పా కొట్టేసినాడు. సో మనకి ఏంట్రా బాబు హిందీ సాంగ్స్ అన్ని ఇట్లా అనే ఒక ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. ఇక సెకండ్ హాఫ్ ఏదైతే రైడ్ అని చెప్తాడో ఇక సెకండ్ హాఫ్ అంతా అతని ఇంట్లోనే ఉంటుంది రైడ్ అంతా. అబ్బా, ఇక ఆ రైడ్ ఏదైతే ఉంటుందో ఆ సీన్స్ కానీ ఆ డబ్బులు ఎట్లయితే వెలికి తీయాలి, ఆ ఏది ఇంట్రెస్టింగ్ కానీ ట్విస్ట్ కానీ మనకి ఏది ఉండదు. రవితేజ యాక్టింగ్ అయితే అవుట్ అండ్ అవుట్ ఇచ్చాడు. కానీ ఎంత యాక్టింగ్ ఇచ్చినా ఇక్కడ సినిమాలో ఏం లేదు. డైరెక్టర్ మనల్ని మోసం చేసినాడు. ఇక సాంగ్స్ కొన్ని ఒక 2 సాంగ్స్ అలా వినడానికి అయితే బాగున్నాయి. ఇంకా అంతకు మించి సినిమాలో చెప్పుకోనికి అయితే ఏమీ లేదు. ఇది ఒక అవుట్డేటెడ్ స్టోరీ. ఎన్నో ఎన్నో టైమ్స్ ఈ స్టోరీ అనేది ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఎన్నో వచ్చాయి. ఈ అవుట్డేటెడ్ స్టోరీని పట్టుకొని అసలు అన్నకి సెట్టే కానీ ఒక స్టోరీని తీసుకొని వచ్చి డైరెక్టర్ హరీష్ శంకర్ ఈ సెట్ కాని స్టోరీని మాస్ మహారాజ్ మీద రుద్దేసి ఏవో సమ్ ఫైట్స్ సమ్ సాంగ్స్ అలా పెట్టేసి చేసేసినాడు. చాలా మంది మధ్యలో థియేటర్ మధ్యలోనే లేచి వెళ్ళిపోతున్నారు. అసలు కొంతమంది సరే సెకండ్ హాఫ్ లోనే ఏదన్నా ఉంటుందేమో అనుకుని సెకండ్ హాఫ్ వరకు కూడా ఉండి అప్పుడు మధ్యలో మళ్ళీ సెకండ్ హాఫ్ లో కూడా లేచిపోతున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది అలా మాస్ మహారాజ్ మూవీ అయినా చూడాలంటే. ఇక ఫ్యూచర్ మూవీస్ అన్నా కూడా కొంచెం అన్న ప్లాన్ బాగా కరెక్ట్ చేసుకొని వస్తే ఖచ్చితంగా మళ్ళీ రీబ్యాక్ ఇస్తాడని నాకైతే నమ్మకం ఉంది.